హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో కొత్త పెన్షన్లు మరియు కొత్త రేషన్ కార్డుల మంజూరు అండి. సో దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. త్వరలో కొత్త పెన్షన్లు మంజూరు. సో ప్రజావాణి రివ్యూలో డిప్యూటీ సీఎం భట్టి. ప్రజలు అనేక ఆంక్షలతో వారి సమస్యలను ప్రజావాణి ద్వారా ప్రభుత్వం దృష్టికి తెస్తున్నారని, వాటిని వీలైనంత త్వరగా పరిష్కరించడానికి కృషి చేయాలని నోడల్ అధికారిని ఆదేశించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అండి. సో త్వరలోనే అదనపు సిబ్బందిని కేటాయిస్తున్నట్లు తెలిపారు. ఎక్కువగా రేషన్ కార్డులు ధరణి సమస్యలు, పెన్షన్లకు సంబంధించినవి ఉన్నట్లుగా గ్రహించిన ఆయన త్వరలోనే 6 గ్యారంటీలలో ప్రకటించిన పెన్షన్లను అందజేస్తామని స్పష్టత ఇచ్చారు. ఇక దాని గురించి ఇప్పటికే ప్రభుత్వం స్థాయిలో లోతుగా చర్చ జరిగిందని గుర్తు చేశారు. కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి 3 రోజుల క్రితం జరిగిన కేబినెట్ భేటీలో చర్చించి ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేశామని, విధి విధానాలు ఖరారైన వెంటనే ప్రభుత్వం నిర్ణయం తీసుకుని డ్రైవ్ ప్రారంభిస్తుందని అన్నారు. స్టేట్ ప్లానింగ్ బోర్డు అలాగే vice chairman Chinna Reddy, Prajavani nodal officer దివ్యతో సచివాలయంలో ఆదివారం నిర్వహించిన రివ్యూ సందర్భంగా డిప్యూటీ సీఎంపై క్లారిటీ అయితే ఇచ్చారండి. సో అవకాశం ఉన్న ప్రతి ఫిర్యాదుకు పరిష్కారం చూపాలని, ఇక నుంచి ప్రతి 3 నెలలకు ఒకసారి తాను ప్రజావాణి వచ్చిన గ్రేవెల్స్, పరిష్కారమైన అంశాలు, పెండింగ్లో ఉన్నవి, ప్రభుత్వం జోక్యం అవసరమైనవి, ఇలా అన్ని కోణాల నుంచి సమీక్షిస్తున్నట్లు తెలిపారు. ఇకపోతే ప్లానింగ్ డిపార్ట్మెంట్ నిర్వహించే ఈ రివ్యూలో ప్రభుత్వం తీసుకునే విధంగా అయితే ఉంటుందని తెలియజేశారండి.